చెట్టు చూడరా, కట్టేటప్పుడు ఇటు.
ముందు ఆటంకాలు లేకుండా ఉండేంత వరకు మనం రక్ష కట్టుకుంటాం. మనం ఇళ్ళల్లో ఏ శుభకార్యం చేసుకున్నప్పటికీ కూడా ఇల్లు ముగ్గు పోసుకుంటాం. పంతులు ముందు ఆ యొక్క ఇంటి యజమానికి రాఖీ కడతాడు, కంకణం కడతాడు. ఎందుకు కడతాడు? ఆ యొక్క నిర్మాణ కార్యము ఆటంకం లేకుండా నిరంతరంగా విజయవంతంగా సాగిపోవాలి, అడ్డు ఉండొద్దు అని ఆ యొక్క సంకల్పంతో రాఖీ కడతాడు. అన్నట్టుగా ఆ యొక్క పని నిరంతరంగా పూర్తవుతుంది. ఏ వ్రతం చేసుకున్నా కూడా ఈ శ్రావణ మాసం ముఖ్యంగా మహిళలకు మంచి మాసం ఇది. ఏ పూజ చేసుకున్నా పంతులు ముందు రక్ష కడతాడు. ఈ కార్యాన్ని, వీళ్ళు అనుకున్న సంకల్పాన్ని నెరవేర్చాలి ఆ భగవంతుడు అని చెప్పి. అంటే విజయానికి చిహ్నంగా ఉండేటువంటిది మనకు రాఖీ. ఈ రాఖీ చరిత్ర చాలా పెద్దగా ఉంది. మనం అంతా లోతుగా పోకున్నప్పుడు కూడా ఈ సింపుల్గా మనము ఆ యొక్క రాఖీ విశిష్టత విజయానికి చిహ్నం. కానీ ఇండ్లలో అన్నయ్యలకు, తమ్ములకు, అక్కయ్యలు, చెల్లెమ్మలు రాఖీ కట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. 10 రూపాయల రాఖీ కట్టి వాళ్ళు మనం ఏం ఆశిస్తాం? ఈ రోజుల్లో ఒక వేరే ఉండొచ్చు. 10 రూపాయల రాఖీ కడితే నాకు 1000 రూపాయల చీర పెడతాడా, నాకు 5000 బహుమతి ఇవ్వడా, అది వేరే ఆలోచన. కానీ అది కాకుండా నిరంతరము జీవితాంతం మనకు అండగా ఉంటాడు మా అన్నయ్య, మా తమ్ముడు సపోర్ట్. ప్రతి పాఠశాలలో ప్రతి వ్యక్తి మనం రాఖీ కడతాం. ఏం కడతాం? ఇక్కడ నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మన ఇద్దరము ఈ దేశానికి రక్ష. కేవలం కుటుంబంలో అన్న తమ్ములకే మనం రక్షగా ఉండి ఆశీర్వాదం తీసుకుంటే ఈ దేశం మొత్తం మేము రక్ష ఉన్నది మనం కోరుకుంటున్నాం ఈ రాఖీ విశిష్టతలో. కాబట్టి ఈ స్త్రీకి ప్రకృతిలోనే చాలా గౌరవం ఉంది. ఎంత గౌరవం ఉందంటే ఆ స్త్రీ చేత రాఖీ కట్టించుకునే వాటి అన్నయ్య తమ్ములు కావచ్చు, చాలా గర్వంగా ఫీల్ కావాలి. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః.
యత్రైతాస్తు న పూజ్యంతే సర్వస్తతాః అఫలక్రియాః. ఎక్కడైతే స్త్రీలు గౌరవపడతారో, పూజింపబడతారో, ఎక్కడైతే స్త్రీలు అవమానం కాకుండా గొప్పగా నిలబడతారో అక్కడ దేవతలు వచ్చి ప్రత్యక్షం అవుతుంటాయని. సాక్షాత్ దేవతలే అక్కడికి వచ్చేస్తాయి. ఎక్కడైతే ఆ స్త్రీమూర్తులు అవమానపడతారో, అగౌరవపడతారో, హింసింపబడతారో అక్కడ రాక్షసులు విలయతాండవం చేస్తుంటారు. అక్కడ అధర్మం పెచ్చులు తిరిగిపోతుంది. అక్కడ ఏ శుభకార్యానికి చోటు ఉండదు. స్త్రీ పూజింపబడ చోటనే అక్కడ ధర్మం కాపాడబడుతుంది. కాబట్టి అలాంటి స్త్రీని మనం పూజించే దేశం ఒకటే ఒకటి భారతదేశం అది. ఈ దేశంలోనే ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు మనం జరుపుకుంటాం. అంటే అలాంటి స్త్రీ చేత ఆ అన్నయ్యలకు తమ్ములకు రాఖీ కడితే వాళ్ళు ఎంత ఉప్పొంగిపోవాలి. మీ యొక్క ఉన్నటువంటి బలము వారికి చేకూరుద్ది. వాళ్ళు రాఖీ కట్టుకుని వాళ్ళు ఏమనుకుంటారు? ఈ రాఖీ కట్టిన ఈ చెల్లెమ్మకు, ఈ అక్కయ్యకు జీవితాంతం నేను సపోర్ట్ ఉండాలి, ఆపద వస్తే నేను ఆదుకోవాలి అనే ఆ యొక్క సంకల్ప బలం వాళ్ళకి వచ్చేస్తుంది. ఇదే మన యొక్క బంధం. కాబట్టి ఇక్కడ కూడా రాఖీ కట్టుకొని ఆ దిశలో ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ.
చెప్పుర్రి మీరు. హాయ్ చెప్పాలనుకుంటే చెప్పుర్రి.
కట్టే ముందు
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు. తొందరపడకురా నాయన. పాట పాడంగా ఇటు చూసినట్టు.
ఒక్కటే జాతి మనది, అదే నిజం, అదే నిజం. వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా, వనములోని చెట్లు మనం, వసుధైక కుటుంబకం. ఒకటే దేశం మనది, నిజం నిజం. ఒక్కటే జాతి మనది, అదే నిజం, అదే నిజం. భరతుడు పరిపాలించిన భారతదేశం మనది. తరతరాల వారసత్వ సంపద మనకు నిజం. ఒక్కటే జాతి మనది, అదే నిజం, అదే నిజం. వాల్మీకి మనవాడే రాసెను రామాయణం.
ఏన బద్ధో బలి రాజా.
దానవేంద్రో మహాబలః.
దానవేంద్రో మహాబలః.
తేన త్వామిమతి బధ్నామి.
తేన త్వామిమతి బధ్నామి.
రక్షే మాచల మాచలః.
రక్షే మాచల మాచలః.
నేను నీకు రక్ష.
నేను నీకు రక్ష.
నీవు నాకు రక్ష.
నువ్వు నాకు రక్ష.
మన ఇద్దరము.
మన ఇద్దరము.
ఈ ధర్మానికి, దేశానికి రక్ష.
ఈ దేశానికి రక్ష.
ఒక్కరు కట్టుకోండి.
కట్టుకోరు. చెల్లి ఇటు చూడరా, చూసుకుంటా కట్టుకో. తాత, ఒకసారి ఇటు చూడు. గిటు, గిటు.